అప్పుడు కర్ణుడు సూతపుత్రుణ్ణి అని నిజం చెప్పాడు. అయినా Parashurama శపించలేదు. మరి ఎందుకు అబద్ధం చెప్పావు అని వివరణ అడిగాడు. దానికి కర్ణుడు, గురువు శిష్యుడికి తండ్రితో సమానం కదా, అందుకే గురువు కులము గోత్రము వంశము శిష్యుడికి కూడా వర్తిస్తాయి కదా, అందుకే నేను మీ గోత్రమే నా గోత్రమని బ్రాహ్మణుడిని అని చెప్పాను, ఇది ధర్మమే కదా అన్నాడు. ఇక్కడ కొంచెం ఆలోచిస్తే Parashurama కర్ణుడిని ఇంకా శిష్యుడిగా అంగీకరించక ముందే కదా నువ్వు ఎవరు అని ప్రశ్నించింది. మరి అలాంటప్పుడు భార్గవ గోత్రస్థుడిని అని బ్రాహ్మణుడిని అని ఎలా చెప్పాడు? అంతేకాదు, ఇంత చక్కగా గురు శిష్యుల సంబంధం గురించి చెప్పిన కర్ణుడు అప్పటికే ఎంతో కాలంగా విద్య నేర్పిన ద్రోణుడితో కూడా ఇలాగే చెప్పి మీరు నాకు తండ్రితో సమానమని అస్త్రోపదేశం పొందొచ్చు కదా, అలా ఎందుకు చేయలేదు? ఇలా Parashurama ఆలోచించలేడా? అనుమానం వచ్చింది కనుకే తన దివ్య దృష్టితో కర్ణుడు పుట్టుక నుండి జరిగిందంతా తెలుసుకున్నాడు.